తెలుగు రాష్ట్రాలను వరుణుడు వదలడం లేదు. ఈశాన్య రుతుపవనాలు అక్టోబర్ 15 నుంచి ఏపీలోకి ప్రవేశించనున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో మరో 2-3 రోజుల వరకు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. బలహీనమైన తూర్పు గాలుల వలన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు సాధారణంగా ఉంటాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో మరో 2-3 రోజుల పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి, హైదరాబాద్ వాతావరణ కేంద్రాలు వెల్లడించాయి. ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలపై అల్పపీడన ప్రభావం తీవ్రంగా ఉంది. 13, 14, 15 తారీఖుల్లో ఆయా జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లోకి ఈశాన్య రుతుపవనాలు ప్రవేశించే అవకాశం ఉందని ఏపీ వెదర్ న్యూస్ అంచనా వేసింది. కొన్ని చోట్ల heavy rains కూడా పడే అవకాశం ఉంది. ఇక తెలంగాణలో వాతావరణం పరిశీలిద్దాం. తెలంగాణలో అల్పపీడన ప్రభావం మరో 2-3 రోజుల వరకు ఉండనుంది. కొన్ని జిల్లాలకు వర్ష సూచనతో పాటు మరికొన్ని జిల్లాల్లో ఎల్లో అలర్ట్ కూడా హైదరాబాద్ కేంద్రం జారీ చేసింది. అక్టోబర్ 15 వరకు తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. ఇక 13వ తేదీ తెలంగాణ ప్రాంతంలో వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలోనూ ఆకాశం మేఘావృతమై ఉంది. తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉంది. కనీస ఉష్ణోగ్రత 22 కాగా గరిష్టంగా 30 డిగ్రీల వరకు నమోదవుతా ఉంది. గంటకు 4 నుంచి 8 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తాంధ్రలో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, దాని అనుబంధ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో శ్రీలంక ఉత్తర తీరానికి సమీపంలో సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉంది. 12వ తేదీ ఉత్తర కోస్తాంధ్రలో సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం ఈ జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. తీర ప్రాంతంలో 50 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో నైరుతి తూర్పు బంగాళాఖాతం దిశల నుంచి గాలులు వీసే అవకాశం ఉంది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరించారు.
ఇక దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. అల్పపీడనం దక్షిణ కోస్తాంధ్రపై అధికంగా బాపట్ల, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ప్రభావం చూపుతుంది. నెల్లూరు జిల్లాలోని నెల్లూరు నగరానికి పశ్చిమ భాగాల్లోని ప్రాంతాల్లో, తిరుపతి, గూడూరు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరించారు.